Hello all, welcome back to our channel Akhila Sanjay. ఇవాళ మన ఛానల్లో ఎంతో కారం కారంగా పుల్ల పుల్లలుగా ఉండే సీజనల్ మ్యాంగో తోటైతే mamidikaya Karam అయితే చేసి చూపిస్తున్నానండి. ఇది వేడి వేడి అన్నంలోకి తింటుంటే కడుపు నిండా తింటారండి. చాలా చాలా పుల్ల పుల్లగా కారం కారంగా ఉంటుందన్నమాట. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు వేసే ఒక లైక్ వల్ల నా వీడియోస్ చాలామందికి సజెస్ట్ అవుతాయి అన్నమాట. ఫస్ట్ అయితే మామిడికాయ అయితే తీసుకున్నానండి. ఒక పుల్లటి మామిడికాయ అయితే తీసుకున్నాను అనమాట. శుభ్రంగా కడుక్కొని పైన చెక్క అయితే తీసేసుకుందాము. మీకు ఇష్టం ఉంటే చెక్కుతో పాటు దంచుకోవచ్చండి, ఎందుకంటే ఇవి లేతకాయలు కదా, పైన తొక్కు ఒగురుగా ఉంటుంది కాబట్టి తీసేద్దాము. తీసేసి వీటిని సన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. మా మామిడికాయనైతే ఈ మామిడికాయ అయితే చాలా పుల్లగా ఉందండి. వీటిని సన్నగా ముక్కలుగా కోసేసుకుందాము. తర్వాత ఒక చిన్న రోల్ తీసేసుకొని ఇందులోకి మనకి కారానికి సరిపడా కారం పొడి అయితే యాడ్ చేసుకుందాము. నేను ఎక్కడైతే ఒక మూడు టేబుల్ స్పూన్ల కారం అయితే తీసుకున్నానండి. కాయ పులుపుగా ఉంది కదా, కారం కొంచెం ఎక్కువే పడుతుంది. వీటిని అయితే దంచేసుకుందాము. తర్వాత ఒక పది దాకా ఎల్లుల్లిపాయ రెబ్బలు అయితే వేసానండి. పొట్టుతో సహా వేసుకోవచ్చు. దీన్ని కూడా మెత్తగా దంచేసుకుందాము. తర్వాత మనము కారానికి సరిపడా ఉప్పు కూడా యాడ్ చేసుకుందాము. ఇది ప్రతిరోజు చేసి పెట్టినా వద్దనకుండా తింటారండి మా పిల్లలు. ఈ సీజన్లో వచ్చే మామిడికాయలతోటి ఈ విధంగా కారంగానే దంచుకుంటే చాలా బాగుంటుందన్నమాట. తర్వాత ఒక మామిడికాయ ముక్కలు కొంచెం కొంచెంగా వేసుకుంటూ దంచుకుందాము. మరీ మెత్తగా దంచుకోకుండా చెక్క ముక్కగా దంచుకోవాలన్నమాట. ఒక్కలొక్కలుగా దంచుకోవాలి. దంచుకునేటప్పుడు కొంచెం నిదానంగా దంచుకోండి, ఎగిరి పైన పడుతుంది. ఈ mamidikaya Karam మన ఇంట్లోనే దొరుకుతుందండి, పచ్చళ్ళ అంగడిలో కూడా దొరకదనమాట. మనం దంచుకుంటేనే ఇలాంటి మంచి రుచికరమైన mamidikaya Karam అయితే మన ఇంట్లో దొరుకుతుందన్నమాట. మామిడికాయ పచ్చళ్ళు ఊరగాయలు అయితే దొరుకుతాయి, కానీ ఈ పచ్చడి మాత్రం దంచు దొరకదు. మనం ఇంట్లో దంచుకుంటేనే దొరుకుతుంది ఈ పచ్చడి అయితే. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. వేడి వేడి అన్నంలో తింటుంటే అసలు స్వర్గమే అనుకోండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది అసలు.
చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్ అండి. ఉప్పు, కారం, తెల్లబాయలే అంతే, ఇంకేమి వేయలేదన్నమాట ఈ పచ్చట్లో. చాలా రుచిగా ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. చూసారా, ఈ విధంగా అయితే దంచుకోవాలి. ఎంత కలర్ఫుల్గా ఉందో కదా, అసలు ఎంత మంచి టేస్ట్ అంటే అంత మంచి టేస్ట్ని ఇస్తుంది అనమాట ఇది. ఇప్పుడు దీన్ని మనం తిరగమాత పెట్టేసుకుందాము. దీన్ని ఒక గిన్నెలోకి తీసేసుకుందాం. ఇప్పుడు చూస్తుంటేనే నోళ్ళు నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా. మీరు కూడా వెంటనే చేసేసుకోండి. ఈ వీడియో చూడంగానే వెంటనే చేసేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎలా ఉందో నా కామెంట్ సెక్షన్లో అయితే ఖచ్చితంగా పెట్టండి. దీనికి కొంచెం ఉప్పు కూడా చూసుకుందాము, ఉప్పు సరిపోయిందా లేదా అని కూడా చూసుకుందాము. కొంచెము ఉప్పు అయితే పర్ఫెక్ట్గా సరిపోయిందండి, ఇంకేం వేయనవసరం లేదు అసలు. దీని అయితే తిరగమాత పెట్టేసుకుందాము. ఒక రెండు గంటల ఆయిల్ అయితే వేసేసుకున్నాను. ఇందులో పచ్చి పచ్చిశనగపప్పు వేయట్లేదండి, ఆవాలు, జీలకర్ర, మెంతులు, వెల్లుల్లిపాయ రెబ్బలు, కొంచెం అంటే కొంచెం పచ్చెనగపప్పు. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. ఇది వన్ డేకే కాబట్టి నేను ఏదైతే వేస్తున్నాను పచ్చెనగపప్పు, ఎండుమిర్చి, కరివేపాకు. దీన్ని పచ్చట్లోకి అయితే వేసుకుందాము. అబ్బా, ఎంత మంచి స్మెల్ రిలీజ్ అవుతుందంటే పోపు వేయంగానే నోట్లోంచి నీళ్ళు అయితే అలాగే ఊరిపోతున్నాయి అన్నమాట. చెప్తుంటేనే నాకే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయండి. దీన్ని మొత్తం ఆయిల్ మొత్తం పచ్చట్లో కలిసేటట్టు మొత్తం తిప్పేసుకుందాము. ఇంతేనండి, ఎంతో రుచిగా ఉంటే mamidikaya Karam అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే ఇప్పుడు నేను వేడి వేడి అన్నంలోకి అయితే టేస్ట్ చేస్తున్నాను. అన్నం పొగలు కక్కుతుందండి, చాలా వేడిగా ఉంది. దీన్ని mamidikaya Karam అని ఎందుకంటారంటే దీంట్లో మనం ఉత్త కారం పొడి, ఉల్లిపాయ, ఉప్పే వేసాం కాబట్టి ఇది mamidikaya Karam అంటారండి. mamidikaya pachadi వేరే ఉంది, అది కూడా చేసి చూపిస్తాను మీకు. చూసారా ఎంత టేస్టీగా ఉండే mamidikaya Karam అయితే నా స్టైల్లో చేశాను. దీన్నైతే టేస్ట్ చేస్తాను. చాలా అంటే చాలా టేస్ట్గా ఉందండి. ఇంతేనండి, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. బాయ్. ఈ mamidikaya Karam కానీ మీకు నచ్చినట్లుంటే ఖచ్చితంగా ఒక చిన్న లైక్ అయితే కంపల్సరీ వేయండి.